నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu.
um.
ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఉమ్.
సో మేము టూర్ వెళ్ళాం కదా, సో ద్వారకా తిరుమల దర్శనం చేసుకున్నాము.
ఉమ్.
తర్వాత లంచ్ చేసుకొని నెక్స్ట్ మేము annavaram అయితే స్టార్ట్ అయ్యాం అనమాట. ఆల్మోస్ట్ annavaram కూడా ఇంకా సగం డిస్టెన్స్ అయితే రీచ్ అయిపోయాము.
మన స్పీడ్ వస్తుంది అది.
మధ్యలో ఆపి కొంచెం టీ, స్నాక్స్, పిల్లలకి బనానాస్ అక్కడ తీ అమ్ముతూ ఉంటే రోడ్డు పైన తీసుకున్నాం అనమాట. స్నాక్స్ టైంకి యూస్ఫుల్ ఉంటుంది కదా, పిల్లలు బనానాలు ఇలా తింటూ ఉంటే స్నాక్స్ బాగుంటుంది కదా అని మేము కూడా ఆపి తీసుకున్నాం అనమాట.
మన స్పీడ్ వస్తుంది అది.
సో ఇక్కడైతే ఇక్కడ నుంచి మేమైతే annavaram స్టార్ట్ అయిపోయాము.
మన థియేటర్ చూడు ఈడ.
annavaram ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం అనమాట. సో ఫస్ట్ టైం మేము annavaram వెళ్తున్నామండి.
లోపలికి వెళ్ళు. చూస్తే
annavaram సత్యనారాయణ స్వామికి.
జై.
బొమ్మ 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 గణేష్ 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 స్నేక్.
మేము తిరుపతి దాకా వచ్చింది.
మెల్ల మమ్మీ,
annavaram నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో annavaram కొండ ఎక్కేటప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. చుట్టూ పరిసరాలు అవన్నీ చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి, చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా ఫాస్ట్గా వెళ్ళు.
కానీ మేము చాలా ఫాస్ట్గానే వచ్చేసాము. కొంచెం డ్రైవింగ్ ఇద్దరు చేశారు కాబట్టి చాలా తొందరగా ఫాస్ట్గా వచ్చేసాము అనిపించింది అన్నవరానికి అయితే.
కొండ కొండ ఉండాల.
సో ఇక్కడికి వచ్చాక రూమ్స్ తీసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట.
ఉయ్ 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 ఉయ్. సన్ ఎక్కువ,
ఇలాంటి మ్యాక్సిమం మనకి ఎడ దొరుకుతాయి.
సన్ ఎక్కువ. అదే
మేము తిరుపతి కొండ ఉన్నట్టుంది.
క్వీక్ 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 పెద్ద.
ఇక్కడ లేక్ ఉంటుంది పెద్దది.
అవును, నాకు తెలుసు. లేక్ లేక్ పెద్ద లేక్. ఈ లేక్ ముందు డస్ట్ ఏముండవు. Just like Puna, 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 just like a Puna, just like a Puna, Just like a puna. Just like a puna. Just like a puna. Just like a puna.
మాకు ఇక్కడ రూమ్స్ దొరికాయి అన్నమాట. సో మేము ఉన్న రూమ్ ఇదే, ఇదే బిల్డింగ్లో మాకు రూమ్ దొరికింది. సో రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాము. రూమ్ అంతా తీసుకుని అన్ని లగేజ్ అంతా పెట్టేసుకొని మొత్తం మొత్తం ఫ్రెష్ అయిపోయాం అనమాట. కొంచెం రెస్ట్ తీసుకున్నాము. డ్రైవింగ్ చేసి అలసిపోయారు వాళ్ళు కూడా. సో రెస్ట్ తీసుకొని తర్వాత ఏం చేసామో చూసేయండి.
బర్త్డే కోసం బర్త్డే
నేను స్నాప్
గ్రీజర్ కూడా ఉంది. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఒకటి పాతకాలం వేస్తుంది బాల్కనీ.
బాయ్ బాల్కనీ బాల్కనీ ఒక రీల్ చేద్దాం.
అక్కడ క్లీన్ వస్తుంది రూమ్ మనకి వస్తాను.
అక్కడ వచ్చింది చూడరు.
ధన్విన్ నువ్వా చూడు, ధన్విన్ ధన్విన్ డాన్స్. పైకి ఎక్కుతా అంటే ఆట పడుతుంది.
సో మేము ఫాస్ట్గా వచ్చేసాము, రెస్ట్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎందుకు టైం ఉంది కదా వేస్ట్ చేసుకోవడం ఎందుకని Fresh up అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము.
Turn this side. ఒకసారి ఇక్కడ చూడండి.
ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ పబ్లిక్ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో అందుకే దర్శనం చేసేసుకుంటే ఒక పని అయిపోతుందని మేమైతే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట.
గోయింగ్ ఫర్ దర్శనం annavaram.
Cream lotion.
ఇప్పుడు చెప్తలేడు.
Yeah yeah yeah.
annavaram లో చాలా ఫేమస్ అంటే ప్రసాదం అనమాట. సో సత్యనారాయణ స్వామి ఆ ప్రసాదం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హల్వా లాగా ఉంటుంది అనమాట. సో మన చాలా మంచిగా అనిపించింది. మేము కూడా ప్రసాదం తీసుకున్నాము. ఇంటికి తీసుకెళ్ళడానికి కూడా కొన్ని ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. ప్రసాదం అయితే చాలా మంచిగా అనిపించింది.
ఓపెన్ చేయి. అవో అనుకంట పెట్టు. అరే.
ప్రసాదం తినేసి కొంచెం స్ట్రీట్ షాపింగ్ చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఒక ప్లేస్కి వెళ్ళాము. సో ఆ ప్లేస్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా ఫ్యూ నెక్స్ట్ వీడియో మీరు వెంటనే చూసేయగలుగుతారు. So thanks for watching, please do subscribe.
Uh-oh, my baby's done.
ఏం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నా మెమరీ.